అయితే మనము చూసినట్లు ఇక్కడ మనం లేఖనంలో మనం చూసినట్లు అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతను ఎదుర్కొన్న రండి అను కేక వినబడింది. అలాంటి కేక వినబడినప్పుడు ఈనాడు ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ అదే రీతిలో దేవుడు వచ్చినట్లయితే దేవుని స్వరాన్ని మనం వింటున్నామా? జ్ఞాపకం చేసుకోనండి. దేవుని స్వరాన్ని విని దేవుని యొక్క రాకడలో మనం ఎత్తబడే వారిగా ఉంటున్నామా లేదా అనేది ఒకసారి మనల్ని మనము పరిశీలించుకోవాలి. అలా పరిశీలించుకున్నప్పుడు పెండ్లి కుమారునితో మనము కూడా ఆ విందులో పాల్గొంటాం. అదే అంటున్నాడు కదా ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూసినట్లయితే,
అప్పుడు గొప్ప జనసమూహము
అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభునకు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహ మహోత్సవము వచ్చి ఉన్నది,
శబ్దమును, విస్తారమైన జలముల బలమైన ఉరుముల పోలిన ఒక స్వరము, సర్వాధికారి మన దేవుడు ఏలు ఆయనను స్తుతించు, గొర్రెపిల్ల వివాహ ఆయన భార్య తన్ను తాను
ఆయన భార్య తను తాను సిద్ధపరచుకుని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయన నామ ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని.
కనుక మనం ఉత్సహించి ఆయన నామం చెప్పగా వింటిని.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎవరు సంతోషంగా ఉంటారు అని అంటే మనమే. ఎప్పుడైతే దేవుని కొరకు ఎదురు చూస్తున్నామో, దేవుని యొక్క స్వరము మనం విని అక్కడ దేవుని రాకడ కొరకు మనం ఎదురు చూస్తూ ఆయన స్వరం విన్న మనము ఎత్తబడతామో ఆ వివాహ మహోత్సవంలో మనం ఆనందిస్తాం. అంతే అదే మాట ఇక్కడ అంటున్నాడు, వివాహ మహోత్సవంలో సంతోషపడుతున్నాడు, సంతోషపడుచున్నారు. ఎందుకు? వధువు దేవునితో ఎత్తబడినారు కాబట్టి. అదే అంటున్నాడు ఇక్కడ, పెళ్లి కుమారుడు ఎప్పుడైతే వస్తాడో తెలియదు కనుక ఆయన స్వరం, ఆయన వచ్చుచున్నాడు అనే కేక వినపడినప్పుడు మనం ఏ విధంగా ఉండాలంటే మనం సిద్ధపడి ఉండాలి. అలాంటి సిద్ధపడి ఉండినప్పుడు మనము దేవునితో పాటు ఎత్తబడతాం, దేవునితో పాటు నిత్యమైన రాజ్యంలో చేరుతాం. అదే ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్నాము కదా, పది మంది ఉన్నారు. పది మందిలో ఎంతమంది బుద్ధి కలిగిన వారు, ఎంతమంది బుద్ధి బుద్ధి లేని వారు ఉన్నారంటే ఐదు మంది. అంటే ఈ భూమి మీద ఎంతమంది బుద్ధి కలిగిన వారు ఉన్నారో తెలియదు, కానీ దేవుడు అంటున్నాడు మీరు సిద్ధంగా ఉండాలి. దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో, దేవుని రాకడ ఎప్పుడు సమీపిస్తుందో తెలియదు కనుక మనం ఏం చేయాలంటే సిద్ధపడి ఉండాలి. సిద్ధపడి దేవుని వాక్యముతో కట్టబడాలి, దేవుని యొక్క దేవుని యందు విశ్వాసంతో ముందుకు కొనసాగాలి. అలా ఎప్పుడైతే మనము ముందుకు కొనసాగుతామో, అలా ముందుకు సిద్ధపడినప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు మనల్ని ఆ యొక్క నిత్యమైన రాజ్యంలో చేర్చుతాడు. అదే ఇక్కడ మనం చూస్తున్నాము చూడండి, చదవ ఏడవ వచనం చదవండమ్మా. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఏడవ వచనము.
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కబరిచి
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. కానీ బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి కనుక మీ నూనెలో కొంచెము మాకీయుడని బుద్ధిగల వాడిని అడిగిరి.
బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు మీ నూనెలో కొంచెం బుద్ధిగల వారిని
హల్లెలూయా. ఇక్కడ చూడండి ఏమంటున్నారంటే వారు స్వరాన్ని విన్నారు. వారు స్వరాన్ని విని పెళ్లి కుమారుడు వస్తున్నాడు ఎదుర్కొన్న రండి అని ఎప్పుడైతే కేక వినపడిందో, వినపడినప్పుడు అందరూ పది మంది ఆ యొక్క దీపాన్ని పట్టుకొని ఆ యొక్క సిద్ధలను సిద్ధపరచుకొని వస్తున్నారు. వస్తున్నప్పుడు బుద్ధి లేని వారి ది దివిటీలేమో ఆరిపోవచ్చున్నాయి. అలా ఆరిపోవచ్చున్నప్పుడు ఆ యొక్క బుద్ధి లేని వారు బుద్ధి కలిగిన వారిని అడుగుతున్నారు, మాకును మీ నూనెలో కొంచెం ఇవ్వమని అడుగుతున్నారు. అని అంటే అలాంటి సందర్భం వచ్చినప్పుడు మనము బుద్ధి కలిగిన వారి వలె ఉండాలి, బుద్ధి కలిగిన వారి వలె మనం సిద్ధపడాలి. అదే చూస్తున్నాడు చూడండి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదవండమ్మా.
ప్రభువా, వారు
వారు వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడెను గనక అది పద పడలేదు.
వారు వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, పునాది బండ మీద వేయబడెను, పడలేదు. మరి నా మాటలు
మరియు ఈ నా మాటలు విని
వాటి చొప్పున చేయని ప్రతివాడు
వాటి వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును.
ఇసుక మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిహీనుని పోలి
చాలమ్మ. ఇక్కడ చూడండి దేవుడు ఏమంటున్నాడంటే ఇరవై నాలుగో వచనం కూడా ఒకసారి చూడండి. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నది. అంటే దేవుడు తన వాక్యం ద్వారా ఏమని సెలవిస్తున్నాడు అంటే దేవుని మాటల ద్వారా మనం బుద్ధిమంతులం అవుతాం. దేవుని మాటల ద్వారా మనము మన ఇంటిని నిర్మించుకుంటాం. ఈనాడు మామూలుగా దేవుడు ఈ యొక్క ఉపమానం చెప్పాడు కదా, ఈ యొక్క ఉపమానంలో మనకేమి తెలుస్తుందంటే మన ఇల్లు ఏ విధంగా అయితే కట్టుకుంటామో పునాది మీద కట్టుకున్నప్పుడు ఆ యొక్క పునాది మీద నిర్మింపబడిన ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుంది, అవునా కాదండి? అలాగే దేవుడు కూడా దేవుని మాటలు విని దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ దేవుని వాక్యంతో ఎదుగుతూ మనము ఆయన కొరకు ఎదురు చూసినామంటే మనం ఎవరిని పోలి ఉంటామంటే బుద్ధిమంతుని పోలి ఉంటాం. అదే ఇక్కడ మనం చూసాము, బుద్ధి ఆ యొక్క బుద్ధి కలిగిన కన్యకలు ఆ యొక్క నూనెను ఏ విధంగా అయితే సిద్ధపరచుకున్నారో అదే రీతిలో మనము కూడా దేవుని మాటలతో మనము నిర్మింపబడాలి. దేవుని మాటలతో మనము ఆ యొక్క బండ మీద వేసినటువంటి పునాది మీద వేసినటువంటి ఆ యొక్క ఇంటిని పోలి మనం ఉండాలి. అలా ఎప్పుడైతే ఉంటామో మనకు కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, అలాగే ఏదైనా ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అనారోగ్య ఇబ్బందులు కావచ్చు, ఏవి వచ్చినా కానీ మనం కదిలింపబడం. ఎందుకంటే మనము గట్టి పునాది మీద ప్రభువైన యేసుక్రీస్తు మీద మనం నిర్మింపబడ్డాం. ఆయన రక్తంలో మనం కడగబడిన వారం, ఆయన రక్తంలో మనం విడిపింపబడిన వారం. కాబట్టి ఆయన మాటలో ఎందు మనం విశ్వాసం ఉంచి ఉన్నాము కాబట్టి, ఆ వాక్యమందు మనం విధేయత కలిగి ఉన్నాము కాబట్టి మనం కదిలింపబడం. అలా ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఉంటామంటే బుద్ధిమంతుని పోలినట్లుగా ఉంటాం, బుద్ధి కలిగినటువంటి కన్యకల వలె మనం ఉంటాం. అలా మనము సిద్ధపడి ఉండాలి. తన వాక్యము ద్వారా, తన మాట ద్వారా దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు విశ్వాసము కలిగి మనం ముందుకు కొన మన విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగాలి. అలా ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు మనకు ఉన్నటువంటి ప్రతి ఇబ్బందుల నుంచి విడిపిస్తాడు. అలా విడిపించినప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా ఆయన యొక్క పెళ్లి విందులో ఆ యొక్క పెళ్లి కుమారుడు మనతో పాటు వచ్చినప్పుడు మనం సంతోషించే వారిగా ఉంటున్నాం, మనం ఆనందపడే వారిగా ఉంటున్నాం. అదే ఇక్కడ అంటున్నాడు కదా, చూడండి మత్తయి సువార్త పదహారో అధ్యాయము. ఇదే మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఆరు వచ్చిన ఇరవై నాలుగు వచనం చదవండి అమ్మా.
అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన
అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను.
తన్ను తాను ఉపేక్షించు సిలువ ఎత్తుకొని తన ప్రాణం
తన ప్రాణమును రక్షించుకుని కొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును.
నా నిమిత్తం
నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును.
దాన్ని దక్కించు.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి, దేవుడు ఏమంటున్నాడంటే మొదటిగా బుద్ధిమంతులు ఏ విధంగా ఉంటారంటే దేవుని మాటల యందు విశ్వాసం ఉంచుతారు. దేవుని మాటలతో ఇల్లు కట్టబడినట్లుగా మనం కట్టబడతాము. రెండోదిగా మనం ఏం చేయాలంటే ఆ యొక్క దేవుడు ఏ విధంగా అయితే శ్రమలను అనుభవించాడో, దేవుడు ఏ విధంగా అయితే తను తాను తగ్గించుకున్నాడో అలాంటి తగ్గింపు స్వభావం మనం కలిగి ఉండాలి. అలాంటి తగ్గింపు స్వభావం కలిగి ఉండి ప్రతి దినము మనము మన సిలువను మనం మోయాలి. మన సిలువను మనం మోయటము అని అంటే మనకు ఆ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగా అయితే శ్రమపడ్డాడో, ఏ విధంగా అయితే నిందలు పడ్డాడో, ఏ విధంగా అయితే ఆ యొక్క కొరడాల దెబ్బలు సహించాడో అటువంటి శిక్ష మనము పొందలేము. కాబట్టే మనకున్నటువంటి ఆ యొక్క కష్టాలను కావచ్చు, మనకున్నటువంటి బాధలను కావచ్చు, మనము వెళుతున్నటువంటి ఇరుకు ఇబ్బందులను కావచ్చు, మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను కావచ్చు, దేన్నైతే మనము భరిస్తున్నామో, దేన్నైతే మనము మోస్తున్నామో దాన్ని మన సిలువనెత్తుకొని దేవుని వైపు చూస్తూ ముందుకు వెళ్ళాలి. అదే ఇక్కడ చెప్తున్నాడు, తన్ను తాను తగ్గించుకొని తన సిలువనెత్తుకొని ఆ యొక్క దేవుని యొక్క దేవుని యొద్దకు మనం వెళ్ళాలి. మనకున్నటువంటి కష్టాల వల్ల కావచ్చు, మనకున్నటువంటి బాధల వల్ల కావచ్చు, దేని నిమిత్తమైతే మనము దేవుని సన్నిధిలో మొరపెడుతున్నామో వాటిని మనము తగ్గింపు స్వభావంతో అడగాలి. అదే ఇక్కడ అంటున్నాడు, మనం దేవుణ్ణి వెంబడిస్తున్నాము, దేవుణ్ణి వెంబడిస్తున్నాము కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలాగే దేవుని మాటల యందు లక్ష్యం ఉంచాలి. దేవుని మాటలతో మనము విధేయతను నేర్చుకోవాలి. దేవుని వాక్యానుసారంగా మనం జీవించాలి. అలా ఎప్పుడైతే మనం జీవించగలుగుతామో అప్పుడు మనం సిద్ధపడుటకు మనకు సహాయపడుతుంది. ఎందుకంటే ఆయన మాటలు వినాలి మనం. ఆ మాటలు విన్నప్పుడే కదా మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడానికి అవకాశం ఉంటుంది. ఆ మాటలే మనం వినకపోతే, ఆ దేవుని సన్నిధికి మనం రాకపోతే మనం ఏ విధంగా కట్టబడతాం? అంతే కదండి. ఇప్పుడు పునాది వేసినప్పుడు ఆ యొక్క ఇంటి ఇల్లు ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది, పునాది లేనప్పుడు ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుందా? ఉండలేదు. అదే అంటున్నాడు, మనం విశ్వాసంలో ఎట్లయితే స్ట్రాంగ్గా ఉంటామో, ఎట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, మనకి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనం కదిలింపబడం. మనం కదిలింపబడము కాబట్టి ముందుకు కొనసాగుతాం. ఆ విశ్వాస యాత్రలో మనం ముందుకు కొనసాగడానికి ప్రతిరోజు మనము మన సిలువను మోస్తాం. మనం తగ్గించుకునే స్వభావం కలిగి ఉంటాం. ఎప్పుడైతే ఆ తగ్గింపు స్వభావం కలిగి ఉంటామో, కలిగి ఉన్నప్పుడు దేవుడు తన నిత్యమైన రాజ్య వారసులుగా చేస్తున్నాడు. అలా చేయాలి అని అంటే ముందుగా మనము ఆయన మాటలు వినాలి, మళ్ళా తగ్గింపు స్వభావము మనం కలిగి ఉండాలి. అలాగే చూడండి, ప్రకట ఇదే ప్రకటన గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు చూడండి. ప్రకటన గ్రంథము తొమ్మిదో అధ్యాయము, క్షమించండి, పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము.
మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు
మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయము.
పిలువబడిన వారు ధన్యులని.
హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని యొక్క స్వరాన్ని విని, దేవుని యొక్క మాటలను విని, ఆ యొక్క దేవుని యందు తగ్గింపు స్వభావము కలిగి ఉంటామో అప్పుడు మనము ఎక్కడ ఉంటామంటే గొర్రెపిల్ల యొక్క విందులో ఉంటాం. అలాంటి గొర్రెపిల్ల యొక్క విందు ఈ విందులో ఉన్నప్పుడు మనం ఎవరితో సమాన ఎవరిమంట ధన్యులమంట. అలాంటి ధన్యత, అలాంటి ధన్యకరమైనటువంటి జీవితం మనకు కావాలి అని అంటే మనం ఏ విధంగా ఉండాలంటే ఆ విందులో ప్రవేశించాలి. దేవుని యొక్క విందులో మనం ఉండాలి. అలా ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో మనం ఉంటామో దేవుడు మనల్ని నిత్యమైన రాజ్యంలో చేరుస్తాడు. దేవుడు తన యొక్క రెండో రాకడ సమయంలో వచ్చినప్పుడు, ఆ అర్ధరాత్రి వచ్చినప్పుడు ఎప్పుడన్నా రాని మనం సిద్ధపడి ఉంటాం.
ఇప్పుడు బుద్ధి కలిగినటువంటి కన్యకలు ఏ విధంగా అయితే సిద్ధపడి ఉన్నారో అదే రీతిలో మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నట్లయితే మనము కూడా సిద్ధపడతాం. మనము కూడా దేవుడు ఎప్పుడన్నా రాని, ఏ సమయంలోనన్నా రాని, మనం సిద్ధపడి ఆ యొక్క నిత్యమైన రాజ్యంలో మనం వెళ్తాం, ఆయనతో పాటు సంతోషిస్తాం. అలా సంతోషించాలి అని అంటే మనము ఆయన వాక్యం వాక్యంను వినాలి. ఆ వాక్యంను విని ఆ వాక్యానుసారంగా మనం జీవించాలి. అలా జీవించి మనల్ని మనము తగ్గించుకోవాలి. అలా తగ్గించుకున్నప్పుడే మనము ఆ యొక్క గొప్ప విందులో, ఆ యొక్క గొప్ప రాజ్యంలో, ఆ యొక్క నిత్యమైన పరలోక రాజ్యంలో మనము యుగ యుగాలు ఆయనతో సంతోషపడతాం. ఆ యొక్క సంతోషంలో మనము కొనసాగుతాం. నిత్యమైనటువంటి రాజ్యము మనకు వస్తుంది. అలాగే బుద్ధి లేని వారు ఏం చేశారో చూద్దాం రండి. ఇరవై ఐదో ఇరవై ఐదో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పదవచనం చదవండమ్మా.
వారు కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను.
వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను.
అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెళ్లి విందుకు లోపలికి పోయిరి.
అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి.
అంతటా తలుపు
అంతటా తలుపు వేయబడెను.
ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడగగా, అతడు, మిమ్మును ఎరగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడగగా అతడు, మిమ్మును ఎరగనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. చూడండి, ఇక్కడ ఏమంటున్నానంటే పది మంది వచ్చినారు. జ్ఞాపకం పెట్టుకోనండి, పది మంది దేవునికి తెలుసు, పది మందికి పెళ్లి కుమారుడు వస్తాడని తెలుసు. అంటే చాలామంది క్రి క్రైస్తవులకు దేవుడు ఆ యొక్క రెండో రాకడలో వస్తాడని చాలామందికి తెలుసు. అయితే వారిలో సిద్ధపడిన వారు సగం వరకే, అందరూ ఎత్తబడతారనేది లేదు, గ్యారంటీ లేదు. ఎందుకంటే పది మంది వచ్చినారు. అక్కడికి పది మంది వచ్చినప్పటికీ, పది మందికి దేవుని యొక్క వాక్యము తెలిసినప్పటికీ, దేవుని గురించి తెలిసినప్పటికీ అందరూ ఎత్తబడలేదు. అది ఇక్కడ మనం చూస్తున్నాం. ఎవరైతే బుద్ధి కలిగి ఆ యొక్క దేవుని వాక్యము చొప్పున నడుచుకున్నారో, ఆ యొక్క దేవుని మాట చొప్పున నడుచుకున్నారో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారు మాత్రమే ఎత్తబడినారు. వారు మాత్రమే సిద్ధపడిన వారు మాత్రమే ఆ యొక్క పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఆ యొక్క లోపలికి ప్రవేశించగలిగారు. బుద్ధి లేని వారు ఆ యొక్క వాక్యాన్ని విన్నప్పటికీ ఆ యొక్క వాక్యము అనుసారంగా జీవించలేకపోయారు. అలా జీవించలేకపోయి వారు నిర్లక్ష్యం వహించారు. అలా నిర్లక్ష్యం వహించి ఏమంటున్నారో చూడండి. రెండో పేతురు రాసిన పత్రిక రెండో పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం చదవండమ్మా.
అంత్యదినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి
అంత్యదినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏమాయను, పితరులు నిద్రించినది మొదలుకొని
తమ స్వకీయ దురాశల ఆయన రాకడ పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి
సమస్తమును సృష్టి ఆరంభమున్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకునే వాళ్ళను.
అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొని.
ఇక్కడ చూడండి, బుద్ధిహీనులు ఏమని ఏ, ఏ విధంగా ఉంటున్నారంటే, బుద్ధి లేని వారు ఏ విధంగా ఉంటున్నారంటే, దేవుని గురించి తెలుసు వారికి, దేవుని గురించి ఎరిగినప్పటికీ అంత్యదినంలో దేవుని రాకడ వస్తుంది అని తెలిసినప్పటికీ వారు ఏమంటున్నారంటే బుద్ధిపూర్వకంగా మరుస్తున్నారు. ఇక్కడ కూడా బుద్ధి లేని కన్యకలు ఆక వచ్చినప్పటికీ వారు నూనెను సిద్ధపరచుకోవాలని, నూనెను తెలుసుకోవాలని తెలిసినప్పటికీ బుద్ధిపూర్వకంగానే మరుస్తున్నారు, మర్చిపోతున్నారు. ఈనాడు దేవుని స-, దేవుని ఎరిగినప్పటికీ, దేవుని, దేవుని యొక్క త్యాగాన్ని తెలిసినప్పటికీ, దేవుని రాకడ వస్తుందని ఎరిగినప్పటికీ దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారు. పోదంలే, ఇంకా సమయం ఉందిలే, ఇంకా టైం ఉందిలే, ఇంకా అప్పుడేనా అనే ఆలోచనలో ఉన్నారు. కానీ దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎవరు వీళ్ళు అంటే దేవుని గురించి తెలిసిన వారే, దేవుని గురించి ఎరిగిన వారే. మరి ఈనాడు దేవుని గురించి దేవుని గురించి తెలిసినటువంటి నీవు నేను ఏ విధంగా సిద్ధపడుతున్నాం? ఏ విధంగా దేవునితో సహవాసం కలిగి ఉంటున్నాం? దేవుని సన్నిధిని ఏ విధంగా మనం ప్రేమిస్తున్నాం? మనకున్నటువంటి ఉద్యోగం కావచ్చు, మనకున్నటువంటి పనులు కావచ్చు, వాటికైతే స-, సరైన సమయంలోనే వెళ్ళిపోతుంటాము. వాటికైతే మనము దే-, ముందుగానే ప్రాధాన్యత ఇస్తాము. మరి జీవము కలిగినటువంటి దేవుని సన్నిధికి రానికి ఎందుకు అంత నిర్లక్ష్యం? దేవుని సన్నిధిలో వచ్చి ఆ నిత్యమైన రాజ్యంలో చేరటానికి మనకిచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని మనం ఎందుకు పోగొట్టుకోవాలి? ఈనాడు చాలామంది ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారంటే వారికి తెలియక కాదు, తెలిసి బుద్ధి కలిగిన బుద్ధి ఉన్నప్పటికీ బుద్ధి లేని వారి వల్ల ప్రవర్తిస్తున్నారు. అదే ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన రాకడ ఏమయ్యాను, ఆ రాకడ ఎప్పుడు వస్తుందో లే, ఎంతోమంది చెప్తున్నారు పోతున్నారు అనేదే ఉంటుంది. కానీ వారి బుద్ధి ఉన్నప్పటికీ బుద్ధి లేని వారి వల్ల ప్రవర్తిస్తున్నారు. ఇక్కడ వారు పెళ్లి కుమారుడు వస్తున్నాడని తెలుసు, పెళ్లి విందుకు వెళ్ళాలని తెలుసు. అలా వెళ్ళాలని తెలిసినప్పటికీ వారు సిద్ధపడి రాలేదండి, సిద్ధలలో నూనె తీసుకొని రాలేదు. మరి ఈనాడు చాలామందికి దేవుని యొక్క ప్రేమను తెలుసు, దేవుని యొక్క త్యాగము తెలుసు, దేవుడు ఆ యొక్క రెండో రాకడలో రాబోతున్నాడని తెలుసు. కానీ తెలిసి తెలిసి చాలామంది ఆ యొక్క చిన్న చిన్నటువంటి నిర్లక్ష్యం వల్లనే ఆ యొక్క దే-, దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు, దేవుని మాటలను వినలేకపోతున్నారు. అలాంటి మాటలు వినలేకపోతున్నారంటే మరి ఎవరి నిర్లక్ష్యం అది? దేవునిదా? దేవుని గురించి తెలిసినప్పటికీ, దేవుని గురించి ఎరిగినప్పటికీ మరి దేవుని సన్నిధికి రా రావడానికి ఎందుకు అంత నిర్లక్ష్యం? అదే ఇక్కడ అంటున్నాడు. దే బుద్ధి కలిగిన వారు ఉన్నారు, బుద్ధి లేని వారు ఉన్నారు, ఇద్దరు వచ్చినారు, ఇద్దరు దే- ఆ యొక్క పెళ్లి కుమారుని విందుకు వచ్చినారు. అయితే ఎవరైతే సిద్ధపడతారో, ఎవరైతే దేవుని మాటలందు లక్ష్యం ఉంచుతారో, ఎవరైతే దేవుని వాక్యమందు విధేయత కలిగి ఉంటారో, అలా విధేయత కలిగిన వారు, అలా దే- దేవుని యందు భయభక్తులు కలిగిన వారే దేవుని రాజ్యంలో చేర్చబడతారు.
అలాంటి దేవుని రాజ్యంలో చేర్చబడ చేర్చబడడానికి మనకు ఉన్నటువంటి అవకాశం ఏమిటి? దేవుడిచ్చినటువంటి సమయము. ఆ సమయంలో దేవుడు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు కాబట్టి మనకిచ్చినటువంటి సమయంలోనే మనం సిద్ధపడాలి. అంతేనా కాదండి? ఇప్పుడు చీకటి ఉంది, చీకటిలో పోయి మనం ఏమైనా చేయగలుగుతామా? ఏమి చేయలేము. వెలుతురున్నప్పుడే కదా మనం ఏదైనా చేయాలను చేయగలిగేది. అలాంటి దీపం ఉండగానే నీ ఇల్లు చక్కబెట్టుకో అని దేవుడు సెలవిచ్చినప్పుడు మరి దేవు మనలో దేవుడు మనకిచ్చినటువంటి ఆయుస్సు ఉన్నప్పుడే కదా మనం దాన్ని చక్కబెట్టుకోవాలి. ఈ లోకము మనకు శాశ్వతం కాదు. ఖచ్చితంగా ప్రతి ఈ భూమి మీదకి వచ్చినటువంటి ప్రతి మనిషి చనిపోవాల్సిందే. సాక్షాత్తు దేవుడే ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో జీవించి ఆయన కూడా చనిపోవాల్సి వచ్చింది. అంటే ఇక్కడ ఏ మనిషి శాశ్వతం కాదు. నిత్యమైన రాజ్యం ఒకటి ఉంది. ఆ రాజ్యంలో మనం ప్రవేశించాలి. అలా మనం ఎప్పుడైతే ప్రవేశిస్తామో అప్పుడు ఎలా ఆ నిత్యమైన రాజ్యంలో యుగ యుగాలు దేవునితో ఉంటాం. అరవై ఏండ్లు కాదు, ఇరవై ఏండ్లు కాదు, వంద ఏండ్లు కాదు, యుగ యుగాలు ఉంటాం మనం. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి యుగాలు యుగ యుగాలు ఉండాల్సినటువంటి స్థలానికి మనం వెళ్ళకపోతే ఇంత దేవుని తెలుసుకుని ఏమి ప్రయోజనం? అవునా కాదండి? దేవుని తెలుసుకున్నటువంటి మనము దేవుని సన్నిధిలో గడపాలండి. దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడే కదా మనము దీవించబడతాము, మనం ఆశీర్వదింపబడతాము, నిత్యమైనటువంటి రాజ్యంలో మనం చేర్చ చేర్చబడతాము. అక్కడ బుద్ధి లేని వారు వచ్చినారు, పెళ్లి విందుకు వచ్చినారు. వచ్చినప్పటికీ బుద్ధిపూర్వకంగానే వాళ్ళు మర్చిపోయారు. ఇక్కడ కూడా అపహాసకులు అపహాసకులు ఏమంటున్నారంటే, దేవుడు ఎప్పుడో ఒకసారి వస్తాడులే, దేవుడు రాకడ ఏమైందో ఏమో, ఆయన మర్చిపోయినాడేమో అని అంటున్నాడు. మర్చిపోవడం కాదండి, మనము రక్షింపబడాలని, మనము మనము ఏ ఒక్కరము తప్పిపోకూడదని. ఇదే చూడండి, పదకొండవ వచనం చదవండమ్మా. రెండో పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనం, పది పది కూడా చదవండమ్మా.
మరియు పరలోకము తెరవబడి అయితే ప్రభువు
అయితే ప్రభువు అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రములతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి కనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఇక్కడ ఏమంటున్నారంటే, దేవుడు తన రాకడను గురించి ఆలస్యం చేయవాడు కాదు. అలాంటి ఎందుకంటే దేవుని రాకడ ఏ విధంగా ఉంటుందంటే దొంగ వలె వస్తుంది. వారు బుద్ధి పది మంది బుద్ధి కలిగిన పది మంది కన్యకలు వచ్చినప్పుడు ఆ యొక్క పెళ్లి కుమారుడు సడన్గా వారు వచ్చినప్పుడు రాలే, గమనించండి, వారు వచ్చినప్పుడు రాలేదు. కానీ అర్ధరాత్రి వేళ వారు కునుకుపాటు పడినప్పుడు, వారు నిద్రపోతున్నటువంటి సమయంలో పెళ్లి కుమారుడు వచ్చాడు. అదే ఇక్కడ కూడా అంటున్నాడు, ఆ యొక్క దొంగ ఏ విధంగా అయితే వస్తాడో, దొంగ పగటిపూట వచ్చి దొంగతనం చేస్తాడా అండి? ఎక్కడైనా చేయడు కదా, రాత్రిపూటనే వస్తాడు. అదే రీతిలో దొంగ వలె నేను వస్తానని అంటున్నాడు. అలాంటి దేవుడు దొంగ వలె వచ్చినప్పుడు మన మనం ఏ విధంగా మనం ఏ విధంగా సిద్ధపడి ఉండాలి? మనమే మనకిచ్చినటువంటి ఉచితమైన రక్షణను మనం పొందుకొని దేవుని సన్నిధికి రాకపోతే మనము కావాలని నిర్లక్ష్యం చేసినట్లా కదా. ఎందుకంటే మనకిచ్చాడండి ఉచితమైన రక్షణ, మనకిచ్చాడండి ఇంత గొప్ప ధన్యత, మనము నశించిపోకూడదని అదే అంటున్నాడు కదా. ఎనిమిది తొమ్మిదవ వచనంలో, కొందరు ఆలస్యమును ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చేయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఇక్కడ చూడండి, బుద్ధి కలిగిన వారు ఉన్నారు, బుద్ధి లేని వారు ఉన్నారు. బుద్ధి లేని వారికి బుద్ధి కలిగిన వారికి సమయం ఇచ్చాడా లేదా? సమయం అర్ధరాత్రి వరకు సమయం ఇచ్చాడు. ఆ రాత్రి వారు వచ్చినప్పుడు సాయంకాలం, ఒకవేళ సాయంకాలంలో వచ్చారో లేకుంటే రాత్రిపూట వచ్చారో ఎప్పుడు వచ్చారో తెలియదు, కానీ వారికి సమయం ఇచ్చాడా లేదా? అర్ధరాత్రి వరకు సమయం ఇచ్చాడు. మరి ఈనాడు కూడా మనకు దేవుడు సమయం ఇచ్చినప్పుడు, మనకు దేవుడు ఆ యొక్క నశించిపోయే వారిలో మనం ఉండకూడదని, నశించిపోయే వారిలో మనం చేరకూడదని మనకు సమయం ఇచ్చాడు. అలాంటి దేవుడు సమయం ఇచ్చినప్పుడు, అలాంటి దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు మరి బుద్ధి లేని వారి వల్ల మనం ఉంటే మనకు ప్రయోజనమా? దేవుని ఎరిగి కూడక, దేవుని గురించి తెలుసుకొని కూడక మనము బుద్ధి లేని వారి వల్లే ఉంటే మనకేమి ప్రయోజనం? అంతే కదండి. ఇప్పుడు మనకు ఏదైనా కానీ ఒక ఉపయోగం ఉంటేనే కదా దాని గురించి మనం చేస్తాం. మరి దేవుడు మనకు నిత్యమైన రాజ్యంలో చేరడానికి చక్కటి అవకాశం అండి దేవుని సన్నిధిలో గడపడం. మనం ఉచితంగా పొందుకున్నాం, ఉచితంగా పొందుకున్నాము కాబట్టే మనము దేవుని సన్నిధిలో ఎదగగలుగుతున్నాం, దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటున్నాం. అలాంటి విశ్వాసం కలిగి మనము ముందుకు కొనసాగినట్లయితే దేవుడు తన నిత్యమైన రాజ్యంలో చేర్చుకుంటాడు. దేవుడు తన నిత్యమైన రాజ్యంలో చేర్చుకునడమే కాదు, యుగ యుగాలు మనము ఆ విందులో పాల్గొంటాం. అలాంటి ధన్యతను దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనం ఎందుకు వదులుకోవాలి? మనం ఎందుకు నిర్లక్ష్యం చేయాలి? కాబట్టి దేవుడు ఎవరిని కోరుకుంటున్నాడు అంటే సిద్ధపడిన వారినే, సిద్ధపడిన వారినే లేవనెత్తుతున్నాడు దేవుడు. ఆ బుద్ధి కలిగినటువంటి వారు సిద్ధపడినప్పుడు, ఆ యొక్క బుద్ధి కలిగినటువంటి వారు ఆ యొక్క తమ దివిటీలను చక్కబరుచుకున్నప్పుడు పెళ్లి విందుకు వెళ్ళినారండి. వెళ్ళి ఏ విధంగా సంతోషించారో చూడండి. మత చివరి ముగించుకుందాము. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పదకొండవ వచనం చదవండమ్మా.
అంతటా తలుపు వేయబడెను.
అంతటా తలుపు వేయబడెను.
తర్వాత తక్కిన
ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తెలుపు తలుపు తీయమని అడగగా అతడు మిమ్మల్ని ఎరగనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా, అతడు మిమ్మును మీతో నిశ్చయముగా ఆ దినమైన నన్ను గడియైనను మీకు తెలియదు మెలకువగా ఒక మనుష్యుడు.
ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ఇక్కడ చాలమ్మా. ఇక్కడ చూడండి ఏమంటున్నాడంటే, ఆ దినమైనను ఆ గడి అయినను మనకు తెలియదు కనుక మనం మెలకువగా ఉండాలి. బుద్ధి కలిగినటువంటి కన్యకల వలె మనం సిద్ధపడాలి. తమ దివిటీలను ఏ విధంగా అయితే సిద్ధపరచుకున్నాడో అదే రీతిలో మనం కూడా దేవుని మాటలతో, దేవుని వాక్యముతో మనం సిద్ధంగా ఉండాలి. అలా ఎప్పుడైతే సిద్ధంగా ఉంటామో దేవుని నిత్య రాజ్యంలో మనం చేర్చుకుంటాం. పెళ్లి విందులో ఆ యొక్క పెళ్లి కుమారునితో మనము సంతోషిస్తాం, ఆనందిస్తాం, ఆ యొక్క సంతోషంలో మనం పాల్గొంటాం. అలాంటి ధన్యతను మనకు కావాలి అని అంటే మనము ఇప్పుడే సమయం ఉండగానే మనం చక్కబెట్టుకోవాలి. సమయం ఉండగానే దేవుని వాక్యంతో మనం ఆదరించబడాలి. సమయం ఉండగానే దేవుని సన్నిధిలో మనం గడపాలి. ఎందుకంటే ఈ సమయంను చూడలేక ఎంతోమంది నిద్రిస్తున్నారు. అక్కడ ఎంతోమంది దేవుని ఎరగక, దేవుని సన్నిధికి రాక ఎంతోమంది ఉంటున్నారు. అలాంటి వారితో మనకు పోలిక లేకుండా మనం దేవుని సన్నిధిలో గడుపుతున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. అటు గొప్ప ధన్యతను దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి అటు నిత్యమైనటువంటి రాజ్యంలో మనం చేరాలి అని అంటే మనం సిద్ధపడాలి. అలాగే మూడోది కొనటం అనేది మనం వచ్చే శుక్రవారం చూద్దాం. ఈ కొనటము అనేది బహు ప్రాముఖ్య ప్రాముఖ్యమైనది. ఎందుకంటే అటు ఇవి ఎప్పుడు మనం వినని సందేశం కాబట్టి మనం సిద్ధపడి వద్దాము. ఏ విధంగా మనం సిద్ధపడి ఉండాలా, ఏ విధంగా మనం కొనుక్కోవాలా, ఏ విధంగా మనము దేవుని వాక్యంలో ఎదగాల అనేది వచ్చే వారం చూద్దాము. మెట్టుకు ఈ సమయంలో మనము బుద్ధి కలిగినటువంటి కన్యకల వల్లే సిద్ధపడి నిత్యమైన రాజ్యంలో చేరేలాగున, ఒకవేళ దేవుడు ఈ రాత్రికాల సమయంలోనే తన రాకడలో వచ్చినట్లయితే మనం అందరినీ చేర్చుకునేలాగున అటు కృపను దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ, ఈ సమయంలోనైనా నీ వాక్యము ద్వారా సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు నాయన. ఇదిగో నాయన తండ్రి, బుద్ధి కలిగినటువంటి కన్యకలను చూశాము, బుద్ధి లేని వారిని చూశాము. అయా ఇదిగో తండ్రి, బుద్ధి కలిగిన వారి వల్ల మేము ఉండుటకు నాయన కృప చూపించండి. అయా నీ మాటలతో తండ్రి, నీ వాక్యముతో నాయన మేము సిద్ధపడులా ఉన్నా అటు సిద్ధపాటును నాయన మాకు అనుగ్రహించండి. అయా ఒకవేళ నైనా బుద్ధి లేని వారి వల్ల మేము ఉన్నట్లయితే దయతో మమ్మల్ని క్షమించి నాయన తండ్రి, నీవు రాకడ తండ్రి వచ్చే సమయంలోనైనా మేము సిద్ధపడులా ఉన్నా అటు సిద్ధపాటును నాయన మాకు అనుగ్రహించి మీ నామాన్ని మాయంపరచుకునమని, అటు కృపను నాయన మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.